Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. హైదరాబాద్ జిల్లాలోని రాచకొండ, సైబరాబాద్ పలు ప్రాంతాల hotels, restaurants, ice cream, pan దుకాణాలు పని వేళలను ఇక నుంచి అర్ధరాత్రి 1 గంట వరకు నిర్వహించుకోవచ్చని సర్కార్ ఉత్తర్వులు జారీ చేసింది. అయితే సూపర్ మార్కెట్లు, బంగారు షాపులు, ఇతర కిరాణా దుకాణాలను ఉదయం 9 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు మాత్రమే నిర్వహించుకోవచ్చు అని దీనికి సంబంధించిన మంగళవారం ఉత్తర్వులు జారీ చేసింది ప్రభుత్వం. వైన్ లిక్కర్ అవుట్లెట్స్ జీహెచ్ఎంసీ పరిధిలోకి వచ్చే షాపుల సమయాన్ని కూడా పొడిగించారు. ఈ దుకాణాలను ఉదయం 10 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు నిర్వహించుకోవచ్చని తెలిపింది. జీహెచ్ఎంసీకి 5 కిలోమీటర్ల పరిధిలో ఉన్న దుకాణాల నిర్వహణ వేళలు కూడా పెంచింది. వారాంతరంలో శనివారం, ఆదివారం తప్ప మిగతా రోజుల్లో ఉదయం 10 గంటల నుంచి అర్ధరాత్రి 12 గంటల వరకు ఓపెన్ చేసుకోవచ్చని వెల్లడించింది. ఇక వీకెండ్లో అయితే ఉదయం 10 గంటల నుంచి అర్ధరాత్రి 1 వరకు ఓపెన్ చేసుకోవచ్చన్నారు.